హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని ఈ కోవా కజ్జికాయలు చూద్దామండి. ఇవి తయారు చేసుకోవడం ఈజీయే కానీ కొంచెం ఓపికగా టైం ఎక్కువ తీసుకుంటుంది, కానీ చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకోవచ్చు. ముందుగా దలసరిగా ఉండే ప్యాన్ పెట్టుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. అంటే ఒక రెండు మూడు స్పూన్లు, అంటే పాలు అడుగు పట్టేయకుండా అలా వాటర్ వేసుకున్న తర్వాత మనం ఒక లీటరు క్రీమ్ పాలు ఉంటాయి కదండి, ఫుల్ ఫుల్ ప్యాట్ మిల్క్, అంటే మేగడ తీయనివి, ఆ పాలు పోసుకోవాలి. ఆ పాలు పోసుకొని మంటని మీడియం టు హైలో పెట్టుకోవాలి. అంటే మరీ హైలో పెట్టుకోకూడదు, మరీ సిమ్లో పెట్టకుండా మీడియం టు కొంచెం మంట ఎక్కువగానే పెట్టుకొని కంటిన్యూస్గా కలుపుకుంటూ, మధ్యలో ఆపకూడదండి, కంటిన్యూస్ కలుపుకోవాలి. ఆపితే మేగడ కట్టేస్తుంది, మేగడ కట్టేస్తే మళ్ళీ ఇలా ముక్క ముక్కలుగా అయిపోద్ది కోవా. మీకు చక్కగా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉంటే ఇలా పాలు ఒక గంట అవుతుందండి, ఒక గంట గంట పావు కానీ దగ్గర పడవు. ఇలా దగ్గర పడిన తర్వాత రెండు స్పూన్లు పంచదార వేసుకోండి. వేసుకొని చక్కగా కలుపుకోవాలన్నమాట. మీకు ఈ ఇలా తయారు చేసుకునే కోవా అండి మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, అన్ని స్వీట్స్లో వేసుకోవచ్చు. సేమియా పాయసాలు, క్యారెట్ హల్వా, తర్వాత ఇంకా మనం స్వీట్లన్నీ తయారు చేసుకుంటాం కదండి. అలాగా ఈ కోవా తయారు చేసుకుంటే మన దగ్గర స్టోర్ చేసుకుంటే అన్ని స్వీట్లో వేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. లేదు ఇంకా దూద్ పేడ చేసుకోవడానికి కూడా ఇలాగే తయారు చేయాలండి. చక్కగా ఇలా దగ్గర పడిపోతుందన్నమాట. కంటిన్యూస్గా మాత్రం కలుపుకోవాలి. మీరు మంటని మీడియంలో పెట్టేశారనుకోండి ఎరుపుగా వచ్చేస్తుంది కోవా. హైలో పెట్టి కంటిన్యూస్గా కలుపుకుంటే పాలు కూడా తొందరగా దగ్గర పడతాయి, మనకి కోవా కూడా చక్కగా బాగా స్మూత్గా వస్తుందన్నమాట, వైట్గా వస్తుంది. ఇలా దగ్గరగా కలుపుకున్న తర్వాత మొత్తం అంతా ఇంకా కంటిన్యూస్ కలుపుకోవడమే, ఇంకా వేరే ప్రాసెస్ ఏమి ఉండదు. లీటర్ పాలకి రెండు మూడు స్పూన్లు పంచదార కన్నా పడదు. ఇలా వేసిన తర్వాత ఇలా దగ్గరికి అయిపోయింది కదా, ఇంకా పెనాన్ని వదిలేసింది అన్న టైంలోనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూస్తే ఉండ అయింది చూసారా, అలా ఉండలాగా అవ్వాలన్నమాట. ఇలా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తాం కదా, పూర్తిగా చల్లారిపోతుంది. చల్లారిపోతే ఇంకొంచెం గట్టిపడి మనకి కోవా కరెక్ట్ స్ట్రక్చర్ వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని కొంచెం స్మూత్గా ఇలాగా మసాజ్ చేస్తే స్మూత్గా వస్తుందన్నమాట. దీంతో మీరు కోవా చేసుకోవచ్చండి, దూద్ పేడ చేసుకోవచ్చు. పిల్లలకైనా మనకైనా చాలా బాగుంటుంది కదా. నేను ఇప్పుడు కోవా కజ్జికాయలు చేస్తాను కనుక కజ్జికాయల కోసం మరీ లేతగా కాకుండా కొంచెం ముదురుగా ఉండే కొబ్బరి కూరు ఒక కప్పు తీసుకోవాలి. అలాగే అరకప్పు బెల్లం తీసుకొని అదే ప్యాన్లోని మనం కోవా తీసుకున్న ముద్ద చేసాం కదా, ఆ ప్యాన్లోనే ఈ బెల్లము కొబ్బరి కూరు కలిసేటట్టు కలుపుకోవాలి. ఒక రెండు స్పూన్లు వాటర్ వీలైతే వేసుకోండి మీకు నచ్చి కావాలంటే. అలాగా వాటర్ అవసరం లేకపోయినా పూర్ణం రెడీ అయిపోద్దండి, కొబ్బరి పూర్ణం రెడీ అయిపోద్ది. అయితే ఇలా చక్కగా ఈ బెల్లం అంతా కరిగిన తర్వాత పూర్ణం చూసారా ఇలాగా ఉడకాలన్నమాట. మా అయితే ఇది పాలు మరిగి కోవా రెడీ అవ్వడానికి అయితే గంట గంటన్నర పడుద్ది కానండి, ఇది తయారవడానికి ఒక పదిహేను ఇరవై నిమిషాలు అయితే సరిపోద్ది. మీరు ఇలా ఉండ చుట్టుకొని చూడండి, ఉండ ఇలాగ స్మూత్గా రావాలి. చల్లారాక కొంచెం గట్టిగా వస్తుందన్నమాట. చూసారా, అలా వస్తే సరిపోద్ది, ఆపేసుకోవచ్చు. మరి గట్టిగా అయిపోయింది అనుకోండి, తినేటప్పుడు పాకం పాకంగా ఉండదు.
ఇలా అయిన తర్వాత వీటి కొబ్బరి పూర్ణం చల్లారిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఇప్పుడు దాన్ని అన్నింటినీ చిన్న చిన్న ఏ సైజు కావాలంటే ఆ సైజుగా ఉండల్లా కట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కోవా కూడా రెడీగా ఉంది కదండి. ఈ కోవాలోంచి ఇప్పుడు పూర్ణం ఉండ కొబ్బరి పూర్ణం ఉండ ఎంత తీసామో దానికన్నా కొంచెం పెద్ద ఉండ తీసుకొని ఇలా మనం కజ్జికాయల షేప్లోకి ఒత్తుకొని అరచేతి మీద ఒత్తుకొని పూర్ణంతో స్టఫ్ చేసుకోవాలి. లేదు మీకు బాల్స్లా చేసుకోవాలంటే ఇంకా కొంచెం పెద్ద తీసుకొని బాల్స్లాగా చేసుకోవచ్చు. అయితే ఇది మా అత్తగారు చేసేవారండి, చాలా బాగా చేసేవారు. నేను ఆవిడ దగ్గర నేర్చుకున్నాను. ఇప్పుడు ఏదైనా మన ప్రొఫెషనల్స్ అంతా పర్ఫెక్ట్గా చేయలేకపోయినా మన ఇంట్లో తినడానికి రుచిగా అయితే తయారు చేసుకోగలం కదండి. సో ఇలాగ ఈ రాఖీ కోసం నేను ఈ స్వీట్స్ తయారు చేశానండి. అతి తక్కువ ఇంగ్రీడియంట్స్తోని హెల్తీగా తయారు చేసుకునే ఈ కోవా కజ్జికాయల కోసం పాలు, కొంచెం బెల్లము, ఇలాగే కొబ్బరికూరు, బెల్లం, పంచదార, ఇంతే. ఇవే ఉంటే సరిపోద్దండి. కాకపోతే కొంచెం సమయం ఎక్కువ పడుతుంది, కానీ చాలా రుచిగా ఉంటాయి. ఇవి చాలామంది తెలుసు ఈ స్వీట్స్. అయితే తెలియని వాళ్ళు ఒకవేళ ట్రై చేస్తారేమో అని చూపించాను. మీకు కానీ ఈ వీడియో నచ్చింది అనుకుంటే ఒక్క లైక్ చేయండి. కొత్తగా చూసిన వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైక్ నాకు ఎంతో సపోర్ట్ చేస్తుందండి. మరిన్ని మంచి వీడియోల కోసం మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. Thank you for watching. Bye అండి.